ఓకే అండి. ఎస్, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి.
ఆ రోజు.
ఎస్, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానండి. ఎస్ శివకుమార్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రతిపక్షాల వాదన క్లియర్గా విన్నారు. బీజేపీ వర్షన్ ఏంటి, అదేవిధంగా బీఆర్ఎస్ వర్షన్ ఏంటి, ఏదైతే బీఆర్ఎస్ తీసుకొచ్చిన నిరంకుశ పాలన కాంగ్రెస్ కంటిన్యూ చేస్తుందంటూ కూడా బీజేపీ వర్షన్ వింటున్నారు. అండ్ ఇంకొకటి, ఆరోగ్య సమస్యలపైన ఏవైతే ఏ రకంగా జరుగుతుంది, ఆరోగ్య శాఖలో ఏ రకంగా ఉంది అధ్యయనం చేయడానికి అటు బీఆర్ఎస్ ఒక కమిటీని పెట్టుకుంది. ఆ కమిటీ సభ్యులు అక్కడికి వెళ్తే వారిని బీఆర్ఎస్ శ్రేణుల్ని పోలీసులు అడ్డుకోవడం, అరెస్టు చేయడం జరిగింది. ఏంటి గాంధీ ఆసుపత్రిలోకి వెళ్ళి వాళ్ళు చూడాలని అనుకుంటే ఎందుకు అడ్డుకున్నారు అంటే దీనికి ఏమైనా కాంగ్రెస్ భయపడుతుందా అన్న క్వశ్చన్ మార్క్ వస్తుంది. ప్రజలు కూడా ఆ రకంగా ఆలోచిస్తున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ముందుగా inews ప్రేక్షకులకు, మీకు ప్యానెల్లోని వారికి నమస్కారం. ఒకటేమంటే గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత కేసీఆర్ అండ్ కంపెనీ ఏదైతే చేసిందో ఆ విధానాలని ఎండగట్టడంలో ముందు పోయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులే. ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుండి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయన పీసీసీ అధ్యక్షుడు అయినాక మొత్తానికి దూకుడుగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద మొత్తానికి ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో బీజేపీ మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వ్యతిరేక ఏదైతే పా బీజేపీ వ్యతిరేక విధానాలు లేకపోతే రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ వ్యతిరేక విధానాల మీదనే కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ప్రజల్లో మార్పు కావాలనుకున్నారు, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనడం మా నినాదం ఉండే ఆ నినాదం ఓపెన్ అయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఏదైతే ఇప్పుడు బీజేపీ మిత్రుడు అన్నట్టు ఇందిరా పార్క్ దగ్గర ఏదైతే ధర్నా చౌక్ ఉందో ఆ ధర్నా చౌక్ని ఎత్తివేస్తే స్వయాన ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఓపెన్ చేసేసి ఎవ్వరికి కూడా ఏ ఆంక్షలు లేవు, ఖచ్చితంగా ఎవరైనా సరే ధర్నా చౌక్లో వాళ్ళ విన్నపాలు చెప్పుకోవచ్చు, ఆడ ధర్నా చేయవచ్చు అనేది తీసుకొని అక్కడ మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా అప్పట్లో ఉన్న ప్రగతి భవన్ని తర్వాత జ్యోతిరావు పూలే, మహాత్మారావు జ్యోతిరావు పూలే అనే భవన్ని పెట్టి ప్రజాభవన్ అని పేరు పెట్టడం జరిగింది. అక్కడ ఏదైతే ఆఫీసర్లు లేరు, ముఖ్యమంత్రి లేడు, లేకపోతే మంత్రులు లేరు అనడం బీజేపీ మిత్రుడు చెప్పింది అది తప్పిదము. ఎందుకంటే ప్రజాపాలన జరిగిన రోజులల్లంతా కూడా ఆయన అన్నట్టు ఒక ముఖ్యమంత్రి ఒక్కరోజు వచ్చిపోయిండు, దానికి నేను కూడా ఎస్ ఆయన చెప్పిన దాంట్లో అక్కడ నిజం ఉంది. తర్వాత ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన నివాసం అక్కడే ఉంది, ఆయన అందుబాటులో ఉన్నాడు. తర్వాత సీతక్క నివాసం కూడా అక్కడే ఉంది, ఆమె అందుబాటులో ఉంది. ఆఫీసర్స్ మటుకు ప్రతిరోజు
అంటే మీరు ఇప్పుడు మరి ఇందాక అమర్నాథ్ గారు చెప్పినట్టు మంత్రులు లేరు, అధికారులు లేరు, ఎవరు ఏ ఒక్క అధికారులు కూడా వెళ్ళరు అని ఆయన క్లియర్ గా చెప్పారు.
తప్పు అది, లేదు లేదు అది తప్పు.
దానికి ఏమంటారు?
నేను చెప్తున్నాను కదా, ఆయన రేపు నా మార్నింగ్ నా ఎంబడి వస్తారా రమ్మని, ఇప్పుడైతే ఎవరు ఉండరు, రేపు టెన్ థర్టీకి రమ్మనండి, త్రీ థర్టీ ఫైవ్ థర్టీ వరకు నేను ఖచ్చితంగా ఆఫీసర్లను అక్కడ చూపిస్తాను. వీళ్ళు ఏం విన్నపం ఇచ్చినా ఏమున్నా అవి తీసుకోవడము, తర్వాత ఆ విన్నపంలో వాళ్ళు ఏదైతే సమస్య తీసుకొచ్చిండ్రో ఆ సమస్య మీద దాన్ని కంప్యూటర్కి ఎక్కేయడము, దాని తర్వాత వాళ్ళ ఫోన్కి మెసేజ్ పంపించడం.
ఇది ప్రజాపాలనలో జరుగుతున్న విధానం. అంటే మీరు ఏదైతే అర్జీ ఇచ్చిండ్రో ఆ అర్జీని కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించడం అనేది కూడా మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా సెక్రటరేట్ పరంగా కూడా ఆలోచిస్తే గత పది సంవత్సరాలలో పాత సెక్రటరేట్ ఉన్నదాన్ని కూలగొట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఏదో వాస్తు ఉంది, ఆ వాస్తులో నేను కొత్త సెక్రటరేట్ కడితే నా కొడుకు ముఖ్యమంత్రి అయ్యి అనే ఆలోచనతో ఏదైతే కేసీఆర్ చేసిండో అక్కడ కూడా ప్రజలను ఎవరిని పంపించకపోతే ఈరోజు త్రీ టు ఫైవ్ ఖచ్చితంగా విజిటర్గా ప్రజలను ఎవరు వచ్చినా పంపించడం జరుగుతుంది. ఇంకోటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో కూడా ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి రేషన్ కార్డులు ప్రింట్ అయిన తర్వాత ఆ రేషన్ కార్డుల మీద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మినిస్టర్ది ఫోటో, అంటే ఈటల రాజేందర్ గారి ఫోటో ఉంది అనే ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో ఆ ప్రింట్ అయిన రేషన్ కార్డులను కూడా తీసుకుపోయి చెత్తబుట్టలో పడేయడం జరిగింది గత ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన దాంట్లో ఒక బియ్యమే కాకుండా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది.
సరే, మీరు మీరు
దాంతోపాటు గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బియ్యమే కాకుండా సరుకులతో పాటు ఒక పర్టికులర్ అమౌంట్ మీద, అంటే అప్పుడు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏదో ఉండే దాంట్లో ఒక ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఫ్యామిలీకి సరిపోయేంత సరుకులు ఇవ్వడం జరిగింది.
నిత్యావసర సరుకులు ఉంటాయి.
సో ఆ రకంగానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అదే సిస్టమ్ని ముందుకు తీసుకురావడం పోతుంది.
ఎస్, ఓకే, మీరు ఏవైతే అనుకుంటున్నారో, మీరు సిస్టమ్స్ ఏవైతే తీసుకురావాలనుకుంటున్నారో అంతా బాగానే ఉంది. కానీ ఇంతవరకు రావాల్సిన పెన్షన్లు ఇంకా ఎవరికి రాలేవు, చాలా మంది రోడ్లు ఎక్కుతున్నారు. దాన్ని కేటీఆర్ కూడా క్లియర్గా చాలా మంది ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానివ్వండి, మీడియా ముఖంగా కానివ్వండి, ఈ విషయం చెప్తున్నారు. మరి పెన్షన్ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం?
సునీత గారు, ఒక్కసారి కేటీఆర్ అనే వ్యక్తికి ఒక ట్విట్టర్ పిట్టాది, అయితే ట్విట్టర్లో మాట్లాడతాడు లేకపోతే ప్రెస్ మీట్లో మాట్లాడతాడు. ఏ బహిరంగంగా గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా బహిరంగంగా రాలేదు, ఇప్పుడు కూడా ఇప్పుడు
అంటే మీరు కూడా అక్కడే మాట్లాడుతున్నారు కదా, అంటే ఇప్పుడు ఆయన మాట్లాడడం అంటే మీరు కూడా అక్కడే మాట్లాడుతున్నారు, మీరు ట్విట్టర్లోనే మాట్లాడుతున్నారు, మీరు మీడియా ముఖంగా ప్రెస్ మీట్లోనే మాట్లాడుతున్నారు.
లేదు లేదు అంటే ట్విట్టర్లో ట్విట్టర్లో మాట్లాడడం జరుగుతుంది. మీరు అట్లా అనుకుంటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను.
చెప్పండి.
ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కూడా గణేష్ నిమజ్జనంకి ముందు పోయి ఆ పరిసరాలను పరిశీలించిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఇప్పుడు ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి గారు.
ఓకే, మీరు చెప్తుందంతా ఓకే, ఎస్, దాన్ని మేము కూడా అప్రిషియేట్ చేస్తాము, ఫైన్.
అంటే నేను ఎందుకు ప్రజా ప్రజలలో నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు మేము ట్విట్టర్లోనే ఉన్నాము లేకపోతే ప్రెస్ మీట్లోనే ఉన్నాము అని కాదు, ప్రజలలో కూడా ఉన్నాం మేము.
కానీ మీరు టాపిక్ డీవియేట్ అయింది. పెన్షన్ విషయంలో మీరు సైలెంట్ అయ్యారు, స్కిప్ చేస్తున్నారు, మీరు స్కిప్ చేస్తున్నారు పెన్షన్ విషయాన్ని స్కిప్ చేస్తున్నారు.
నేనే నేనేం స్కిప్ చేస్తలేదు.
చెప్పండి.
నేను ఏమంటున్నా అంటే టీఆర్ఎస్ విధానాలని బీఆర్ఎస్ విధానాలని కాంగ్రెస్ పార్టీ అప్పట్లో తప్పు పట్టింది, ఇప్పుడు కూడా తప్పు పడుతుంది. వాళ్ళు చేసేది ఉట్టి నాటకాలు.
సరే, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ కాంగ్రెస్ నేతలు ప్రతిపక్షంలో ఉన్నారని ఫీల్ అవుతున్నారు, అందుకే అటు బీఆర్ఎస్ నేతల ఇంట్ల పైన దాడులు చేస్తున్నారు, స్టిల్ అది కంటిన్యూ అవుతుంది అనే విమర్శలు వస్తున్నాయి.
ఎందుకంటే పది సంవత్సరాలు, ఒక్క నిమిషం అండి, పది సంవత్సరాలకి
దీనికి ఏమంటారు? సునీతా లక్ష్మారెడ్డి ఇంటి పైన దాడిని ఏమంటారు?
ఒకటి
అది కాంగ్రెస్ నేతలే అంటూ కూడా బీఆర్ఎస్ స్ట్రాంగ్ గా చెప్తుంది.
పది సంవత్సరాలల్లా వీళ్ళు మొద్దు నిద్రపోయినరు. ఈరోజు ఇంతకుముందు మల్లెపాక యాదగిరి గారు మాట్లాడుతూ టీమ్స్ గురించి మాట్లాడడం జరిగింది. టీమ్స్లో అప్పట్లో మా రేవంత్ రెడ్డి గారు కరోనాలో వెళ్తే ఒక సెక్యూరిటీ గార్డు కుక్కలు తప్ప అక్కడ ఒక ట్రీట్మెంట్ లేని పరిస్థితులు ఉండే. అటువంటిది ఈరోజు టిమ్స్ గురించి గొప్పగా చెప్తారు. గాంధీ హాస్పిటల్లో అప్పట్లో ఆక్సిజన్ లేదు, వ్యాక్సిన్లు లేవు. అటువంటి పరిస్థితుల్లో సెంట్రల్కి డిమాండ్ చేయడంతో కొన్ని వ్యాక్సిన్లు వచ్చినాయి. తర్వాత మొత్తం ఐసోలేషన్ పీరియడ్లో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఎంబడి పడడంతో జరగడం జరిగింది.
అంటే మీరు చే మీరు వెంట పడడం వల్లనే వాళ్ళు అదంతా చేశారంటారు.
ఇంకోటి న్యాచురల్లీ నేను ఆపోజిషన్, ఇప్పుడు ఇంతకుముందు అమర్నాథ్ గారు ఏమన్నారు, ఆపోజిషన్ పార్టీ ప్రతిపక్ష పార్టీ పని ప్రతిపక్ష పార్టీ పని ఏదైతే చేయాలో అది చేయాలంటుండ్రు.
ఈ రోజు ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్ని ఆసుపత్రులు కుక్కలతో చూడు శివన్న.
దాని విషయంలో మనం మాట్లాడదు. ఇంకోటి మీరు స్కీమ్స్ గురించి మాట్లాడండి. ఖచ్చితంగా పెన్షన్ ఏదైతుందో గా పాత పెన్షన్ కంటిన్యూ చేయడం జరిగింది. కొత్త పెన్షన్ని దాన్ని ఏదైతే మొత్తానికి ఏరియాస్గా ఒకటేసారి ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు
అంటే ఎప్పుడు ఇస్తారా అంటే దానికి కూడా ఒక టైం పీరియడ్ ఉంటుంది. అంటే దసరాకి ఇస్తారా, దీపావళికి ఇస్తారా, వచ్చే సంవత్సరం ఇస్తారా, లేదంటే ఎలక్షన్స్ వస్తున్నా ఇంకో సంవత్సరం ముందు ఇస్తారా?
అంటే దేని ఇప్పుడు
అంటే అది కూడా క్లారిటీ ప్రజలకు కావాలి కదా.
ఇప్పుడు మీరు మీరు ఆలోచించండి, ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తామన్నాం, చేసినాం. ఇక టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో యాభై వేలు ఒకసారి, ఇరవై వేలు ఒకసారి అట్లా చేసింది కాదు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తుంది. ఎక్కడ కూడా మీ మీకు కూడా సంకోచం అవసరం లేదు. ఆపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా ఎవరికి కూడా అపనమ్మకం అనేది పక్కన పెట్టండి. ఈరోజు ఏదో మాటలు చెప్పి తప్పించుకునే ప్రభుత్వం కాదు.
ఓకే, చూద్దాం.
ఖచ్చితంగా ప్రజలకి ఖచ్చితంగా ఇచ్చిన హామీలను మటుకు పూర్తి చేస్తామనేది రేవంత్ రెడ్డి గారు.
ఎస్, ఓకే
ఇంకొక మాట ఏంటంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పిండు, ఏమన్నా మా పరిపాలనలో ఏమన్నా జరుగుతున్న దాంట్లో ఏమన్నా ఉంటే మాకు సూచన సలహాలు ఇవ్వండి. ఆర్ ఇంకొకటి, నేను ముఖ్యమంత్రి ఉన్నంత కాలంలో ఈ ఈ పిల్లగాడు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలకు మంచి జరిగింది అనుకుంటే చాలు, ఇంతకు మించి నేనేం ఆశిస్తలేదు అనే రకంగా మాట్లాడడం జరుగుతుంది.
ఓకే ఓకే అండి, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తాను.
ఎస్.
ఎస్ ముఖేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.